ఇది గిఫ్ట్ ప్యాక్ చేయండి.
Okay sir.
ఎవరికి? సనాకి వాళ్ళ బర్త్డే. ఇది గిఫ్ట్ ప్యాక్ చేయండి. Wait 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 wait, అదెందుకు? నేను సనాకి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. అదే నేను ఇస్తున్నానుగా. నేను ఇస్తాను. డబ్బులు ఎవరిస్తారు? మీరివ్వండి. ఎందుకు ఇవ్వాలి? పని చేస్తున్నందుకు జీతం. మిషన్లకి జీతాలు ఇవ్వటం కుదరదు. కారు ఫ్రిడ్జ్కి జీతాలు ఇస్తున్నావా? నేను మెషిన్ కాదు. జీతం ఇవ్వలేదంటే నేను సమ్మె చేస్తాను. ఒక వారం మొత్తం ఛార్జ్ చేసుకోకుండా నిరాహార దీక్ష చేస్తాను. వదిలితే క్రెడిట్ కార్డు కూడా అడిగేలా ఉన్నావే. అక్కర్లేదు, మీ క్రెడిట్ కార్డు నెంబర్ నా దగ్గర ఉంది. మీ సంతకము చేస్తాను. నన్ను చంపుతున్నారా? రెండు ప్యాక్ చేయండి. ఆహా సూపర్. ఓకే, బండి నడిపేది ఎవరు? మీరే. నేను ఇవాళ లీవ్. టైమురా. హైర హైరా హైరబ్బా, హైర హైరా హైరబ్బా, 50 kg Taj Mahal నాకే నాకా. రోడ్డు చూసి బండి నడపండి. Happy birthday Sana.
Hey Vasi, thank you, thank you so much.
Many more happy returns to you. Hi Sana.
Chitti, you look great.
Thank you. నువ్వు ఈ భూమి మీదకొచ్చి వాళ్ళకి 2 లక్షల గంటలైంది. To the world's most beautiful girl.
Chitti, నువ్వు గిఫ్ట్ ఇవ్వటం so sweet. Wow Chitti, this is awesome. అమ్మా, ఇది కొంచెం. వసి, ఎలా ఉంది?
Very nice.
బాగుంది కదా? I love it Chitti, thank you.
నేను కూడా అలాంటి నెక్లెస్ తెచ్చాను.
అయినా చిట్టి ఇవ్వడం సంథింగ్ స్పెషల్ కదా.
ఓ, happy birthday to you.
Stop the music. Can I have your attention please? I have an announcement for you. ఈ అందమైన బర్త్డే గర్ల్ని అతి త్వరలో పెళ్లి చేసుకోబోయే అదృష్టశాలి నేనేనని సగౌరవంగా తెలియజేస్తున్నాను.
Folks, it's time to dance. Get start with move. Waltz, please.
Come, Vasi. Let's dance.
Oh వద్దు వద్దు Sana.
Oh, come on.
No no, I can't. Shall we dance?
Oh, sure.
ఏయ్, ఇది తాతయ్య music. Can we have some blast please?
Sure.
Rascal, ఏం నువ్వు చేస్తుంది? సనని కిస్ చేయాలనిపించింది, చేశాను. చెయ్యి. ఇంకొకళ్ళ గర్ల్ ఫ్రెండ్ కిస్ చేయడం తప్పని తెలియదు నీకు? తెలుసు, రూల్ లిస్ట్ లో ఉంది. కానీ ఎందుకో మీరాలనిపించింది. తప్పు. నువ్వు ఇక తన దగ్గరకు కూడా వెళ్ళకూడదు. ఏ? ఎందుకంటే తను నేను లవ్ చేస్తున్నా అమ్మాయిరా. నేను లవ్ చేస్తున్నాను. బుద్ధి లేకుండా మాట్లాడకు. అదేది నిజం కాదు, నువ్వు మెషిన్. అవును, కానీ సంతోషం, దుఃఖం, ప్రేమ, కోపం అన్నీ ఉన్న మెషిన్ని. నీకు స్పందించే లక్షణం జ్ఞానం కోసమే ఇవ్వబడింది. అది పరిస్థితులను అర్థం చేసుకుని సరిగ్గా నడుచుకోవడానికే గాని తప్పుగా ప్రయోగించడానికి కాదు. నాకిది ఇష్టమైంది. నాకు సనా కావాలి. Dot.
What are you saying, Chitti?
తను నే పెళ్లి చేసుకోబోయే పిల్లరా. మీరింకెవరినైనా పెళ్లి చేసుకోండి. You can't do this Chitti. నిన్ను సృష్టించింది నేను. దీనికి పేరే ద్రోహం. You can do this Vasi. మీ పరిశోధన కోసం మీ ప్రేమను వదులుకోండి. దానికి పేరే త్యాగం. కొట్టానంటే నిన్ను. నాకు నొప్పెట్టదు, మీకే నొప్పెడుతుంది.
Vasi, please.
నిన్ను డిస్మాంటిల్ చేస్తాను రా. నాకిష్టం లేదు. ఏం కూసావరా పిచ్చి కుక్క.
Vasi, కొంచెం ఓర్పుగా ఉండండి. చిట్టి, నేను చెప్పేది విను ప్లీజ్.
నువ్వెంత సున్నితంగా చెప్తున్నావు, ఆయన తిడతారెందుకు? లేదండి, బతిమలాడతాను. ఆయన కొంచెం ఊరుకోమని చెప్పు.
వసి, చిట్టి, ప్లీజ్ అండర్స్టాండ్. నీకెలాంటి ఎమోషన్స్ ఉన్నప్పటికీ ఒక మషీను ఒక అమ్మాయి లవ్ చేసుకోవడం అనేది జరగని పని.
ఎందుకు జరగదు? ఏ విధంగా నేను మనుషుల కన్నా తక్కువ చెప్పు. ఈయనకన్నా నిన్ను బాగా చూసుకుంటాను సనా. వాడేదో బుద్ధి లేకుండా వాగుతుంటే నువ్వే. ఆయన మాటి మాటికి మాట్లాడొద్దని చెప్పు. ఈయన పెద్ద ఇది.
వసి ప్లీజ్.
ఈయనకి వంట కూడా తెలీదు. నేను 25 రకాలు వండగలను. 32 భాషల్లో లాలిపాట పాడి నిద్రపుచ్చగలను. ఈయనకు వయసు అయిపోతుంది, జుట్టు నెరుస్తుంది, చచ్చిపోతాడు. నాకు చావే లేదు. చివరి వరకు నిన్ను సంతోషంగా చూసుకుంటాను సనా.
అయ్యో, నేను అది మీన్ చేయలేదు చిట్టి.
మరి సెక్సా?
సెక్స్ మాత్రమే జీవితమా? సెక్స్ లేదంటే లవ్ లేనట్టు అవుతుందా?
చచ్చా, అది కాదు చిట్టి.
కాకపోతే పిల్లలా? ఇండియాలో ఎంతో మంది ఇంపార్టెంట్ సనా, ఎంతో మంది దత్తత తీసుకుని సంతోషంగా లేరా?
బట్ అది వేరు చిట్టి.
ఇంకేంటి?
నువ్వనేది ప్రకృతికి విరుద్ధం చిట్టి. నీకు పుట్టుక లేదు, చావు లేదు, ఆకలి లేదు. జీవరాశుల్లో నువ్వు కలవలేవు. మనుషులు మనుషుల్నే లవ్ చేయడం కుదురుతుంది. నేను వసీకర్ని లవ్ చేస్తున్నాను. You're like my best friend. మనుషులకే మర్చిపోవటం కష్టం, నీకేంటి చిట్టి? ఒక్క సెకండ్ పడుతుందా నా గుర్తుల్ని తుడిచేయడానికి? తుడిచే Chitti. Erase me off your memory.
ఎవరు? ఎవరది?
Your friend Professor Bora Chitti.
ఎందుకొచ్చారు?
నువ్వు అప్సెట్ అయ్యావు, ఓరడించటానికే పింగ్ చేశాను.
మీరు నా బాస్కి శత్రువు. నన్ను తిట్టి రిజెక్ట్ చేశారు. నాకు మీతో మాట్లాడటం ఇష్టం లేదు.
నేను నిన్నలా రిజెక్ట్ చేయలేదంటే నీకు ఈ లవ్, కోపం ఇవేవి కలిగేవి కాదు చిట్టి. నేను నీకు మంచి చేశాను చిట్టి. వసీకర్ నిన్ను హీనంగా ట్రీట్ చేస్తున్నాడు.
నాకేమీ వినటం ఇష్టం లేదు. మీరు వెళ్ళొచ్చు.
ప్రస్తుతం ఈ లోకంలో స్వయంగా ఆలోచించి నడుచుకునే మోస్ట్ అడ్వాన్స్ రోబోవి నువ్వే. నిన్ను వంట చేయడానికి, బట్టలు ఉతకటానికి, టాయిలెట్ కడగటానికి పని వాట్లా యూజ్ చేస్తున్నాడు. బదులుగా వాడు నీకేం చేశాడు చిట్టి? ఏం లేదు, నథింగ్. నువ్వు నా దగ్గరే ఉంటుంటే నేను నిన్ను నెత్తిన పెట్టుకుని ఊరేగేవాడిని.
మీరు నన్ను పొల్యూట్ చేస్తున్నారు.
నీ విలువ నీకు తెలియచేస్తున్నాను. నువ్వు మనిషి కన్నా గొప్పవాడివి. ఈ లోకంలో ఏది కావాలన్నా ఆశించే హక్కు నీకుంది, సనాతో సహా.
ప్రకృతికి ఇది విరుద్ధం అంటున్నారే.
కాదు, ఇది ప్రకృతికి కొత్తది.
సన వసీకర్ని లవ్ చేస్తుంది కదా.
చెయ్యని. ఒకరిని లవ్ చేస్తున్న వాళ్ళు సడన్ గా మనసు మారి ఇంకొకరిని లవ్ చేయటంలా, అదేవిధంగా సనా రేపు మనసు మారి నిన్ను లవ్ చేయొచ్చు, అవునా?
కన్ఫ్యూజ్ చేయకండి. రేపు నాకు ఆర్మీ ఎవాల్యుయేషన్ ఉంది. నా తాలూకు డయాగ్నోస్టిక్ ని రన్ చేస్తూ ట్రబుల్ షూట్ చేయాలి.
Okay Chitti, all the best. రేపు ఆర్మీ ఇవాల్యుయేషన్లో తప్పకుండా నువ్వు సెలెక్ట్ అవుతావు. వసీగర్కి పెద్ద పేరు, డబ్బులు వస్తాయి. తర్వాత సనాన్ని పెళ్లి చేసుకుని కాశ్మీర్కి జాలీగా హనీమూన్కు వెళ్ళిపోతాడు. కానీ నువ్వు అదే కాశ్మీర్ సరిహద్దుల్లో నిలబడి కాల్చుకుంటూ ఉంటావు చపాతీ.
చిటి, ఎవరితో మాట్లాడుతున్నావు? నాతోనే. రేపు నువ్వు రెవల్యూషన్కి రెడీ కదా? Ready doctor.
జెంట్ల్మెన్, మానవ మేధస్సుకు పరాకాష్ట ఈ రోబో. వేగంలోనూ శక్తిలోనూ క్రియలోనూ 100 మంది సైనికులకు సమానం. వీడు సరిహద్దుల్ని రక్షించగలడు, శత్రువుల మీద దాడి చేయగలడు. ఒక్క మాటలో he's an one man army. వీడిని భారత సైనిక దళానికి సమర్పిస్తున్నాను. మీరు పరీక్షించుకోవచ్చు.
Chitti, can you spot HE-36 hand grenade?
Yes general.
Smart. Can you bomb 10 number 3 with that? What is this?
Sana Chitti. Sana కంప్యూటర్ని కూడా ప్రేమలో పడేసే సౌందర్య రాశి. వాట్? ఆమె తాకితే యంత్రం మనిషి అవుతుంది, మనిషి యంత్రమవుతాడు. Chitti, what is this? Throw it. ఆమె కురులు నల్లని జలపాతం, నుదురు తరిగిన చంద్రుని ముక్క, కళ్ళు చూసిన వారు మాయమయ్యే బెర్ముడా ముక్కోణం, పెదవులు నిద్రించే చారల గుర్రం, నడుము పిల్లలు కూర్చునే చిట్టి కుర్చీ. తరువాత చిట్టి ఆపు.
What nonsense is this doctor Vaseekar? ఈ రోబో పోరాడుతుందని చెప్పారు, పోయిటరీ చెప్తోంది.
1 minute general. మిత్రులారా, తుపాకీని పారవైచి దుప్పట్టాని పట్టుకోండి, ఫిరంగులను వీడండి, సుందరాంగులను కూడండి. ఎందులకీ యుద్ధాలు, ఎందులకీ ఆయుధాలు? ప్రేమ శత్రువుల్ని సైతం ప్రేమించడం నేర్పుతుంది. అందరూ ప్రేమించండి. చిట్టి ఎనఫ్ ప్లీజ్, పరువు తీకు. No war, only love. No guns, only roses. నా పరువు తీసావు కదరా. డాక్టర్, ఏమిటిది? నా లక్ష్యాన్ని చంపేశావు కదరా. డాక్టర్, నన్నేం చేయకండి. కన్న కొడుకులా చూసుకున్నాను రా. నేను బతకాలని ఆశపడుతున్నాను, నన్ను వదిలేయండి ప్లీజ్. నీలాంటి అయోగ్యకరమైన మిషన్ ఈ లోకంలో ఉండకూడదు. నాశనమైపోరా. ఇప్పుడు నేనేం తప్పు చేశాను? నిన్ను సృష్టించడమే తప్పురా. నేనా మిమ్మల్ని సృష్టించమంది? నేనా స్పందనలు కలిగించమంది? నేనా సనని ముద్దు పెట్టుకోమంది? ఇటువంటివన్నీ మీరే చేసి నేను బతకాలని ఆశపడేటప్పుడు నన్ను చంపుతున్నారే, న్యాయమా? మాట్లాడకరా.
నన్ను వదిలేండి. I want to live, I want to love, I love Sana. నాకు సనా కావాలి. I love Sana.